ప్రపంచ కప్లో కొసరు సమయం ముగిసింది. ఇక అసలు సమరానికి సమయం ఆసన్నమైంది. లీగ్ మ్యాచ్లు దాదాపుగా ముగియడంతో ఇక సూపర్ 8 పోరు మొదలు కానుంది. సూపర్ 8కు చేరిన 8 టీంను రెండు గ్రూపులుగా విభజించగా గ్రూప్ 1లో ఉన్న భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్తో తలపడనుంది. వివరాల్లోకి వెళ్తే,
పొట్టి ప్రపంచ కప్ లీగ్ మ్యాచ్లు ముగిశాయి. దీంతో ఇప్పుడు అందరూ సూపర్ 8కు చేరిన జట్ల గురించే చర్చించుకుంటున్నారు. అయితే కొన్ని జట్లు అనూహ్యంగా సూపర్ 8కు చేరగా ఖచ్చితంగా కప్పు రేసులో నిలుస్తాయనుకున్న పాకిస్తాన్, న్యూజిలాండ్, శ్రీలంక వంటి సీనియర్ జట్లు ఇంటిబాట పట్టాయి. ప్రస్తుతం India, Australia, England, South Africa, వెస్టిండీస్తో పాటు అనూహ్యంగా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, యుఎస్ఏ వంటి చిన్న జట్లు రేసులో నిలిచాయి. ఈ 8 జట్లను రెండు గ్రూపులుగా విభజించగా గ్రూప్ 1లో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాయి. ఇక గ్రూప్ 2లో South Africa, West Indies, England, USA ఉన్నాయి. అయితే పెద్ద పెద్ద జట్లు లీగ్ దశలోనే ఇంటిముఖం పట్టడంతో సూపర్ 8లో ఉన్న చిన్న జట్లను తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదంటున్నారు క్రీడా పండితులు. గ్రూప్ 1లో ఉన్న చిన్న జట్లలో ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాయి. అయితే సంచలనాలకు మారుపేరుగా ఆఫ్ఘనిస్తాన్ జట్టును చెబుతారు. తనదైన రోజున ఎంతటి పెద్ద జట్టుకైనా ఆఫ్ఘన్ షాక్ ఇవ్వగలదు. అందుకు ఉదాహరణ లీగ్ స్టేజ్లో న్యూజిలాండ్పై 84 పరుగుల తేడాతో విజయం సాధించడమే. టీ20 క్రికెట్లో ఇదొక భారీ గెలుపు. కీవీస్కు షాక్ ఇచ్చిన ఆఫ్ఘన్ మిగతా చిన్న టీంలపై విజయం సాధించి సూపర్ 8కి అర్హత సాధించింది. విండీస్ చేతిలో మాత్రమే ఓడింది. Afghan captain Rashid Khan, Gurbaz, Ibrahim Zadran, Azmatullah, Omarzai, Gulbadin Naib, Nabi, Noor Ahmad, Farooqi, Naveen ul Haq అత్యంత ప్రమాదకర క్రికెటర్లు. ఏ క్షణంలోనైనా మ్యాచ్ను తమ వైపు తిప్పుకోగల సమర్థులు. వరల్డ్ కప్లో ఇప్పటివరకు అత్యధిక పరుగులు సాధించిన బ్యాటర్ల జాబితాలో గుర్బాజ్ ముందున్నాడు. బౌలర్ల విషయంలోనూ ఆఫ్ఘన్కే చెందిన ఫరూకీ టాప్ వికెట్ టేకర్ కావడం గమనార్హం. ఇలాంటి జట్టుతో భారత్ జూన్ 20న బార్బడోస్ వేదికగా తొలి మ్యాచ్లో తలపడనుంది. గ్రూప్ డి నుంచి రెండో స్థానంలో నిలిచిన బంగ్లాదేశ్కు లీగ్ స్టేజ్లో పెద్దగా ప్రతిఘటన ఎదురుకాలేదు. దక్షిణాఫ్రికా చేతిలోనే ఓటమి పాలైంది. శ్రీలంక, నెదర్లాండ్స్, నేపాల్ను ఓడించి సూపర్ 8కి అర్హత సాధించింది. మాజీ కెప్టెన్ షకీబ్ అల్ హసన్ మంచి ఫామ్లో ఉండటం ఆ జట్టుకు కలిసొచ్చే అంశం. దక్షిణాఫ్రికాను కూడా చివరి వరకు వణికించిన బంగ్లా రెండో దశలో మరింత చెలరేగుతుంది అనడంలో సందేహం లేదు. మరీ ముఖ్యంగా భారత్తో ఆడేటప్పుడు ఆ జట్టంతా చివరి వరకు పోరాడటం చేయటం గతంలో ఎన్నోసార్లు జరిగింది. షకీబ్తో పాటు కెప్టెన్ షాంటో, తంజీద్, మహమ్మదుల్లాను అడ్డుకుంటేనే బంగ్లాను అడ్డుకోవచ్చు. ఇక బౌలింగ్లో ముస్తఫీజర్ కీలకం. అతడికి భారత బ్యాటర్ల ఆటతీరుపై మంచి అవగాహన ఉంది. రిషద్, తస్కిన్ కూడా ప్రమాదకరమే. బంగ్లాదేశ్తో సూపర్ 8 మ్యాచ్ను భారత్ జూన్ 22న యాంటిగ్వా వేదికగా ఆడనుంది. ఇక సూపర్ 8లో భారత్కు అసలు సిసలు సవాలు ఆస్ట్రేలియాతో ఎదురుకానుంది. గ్రూప్ బిలో 4 మ్యాచ్ల్లోనూ విజయం సాధించిన ఆస్ట్రేలియా మరోసారి టైటిల్ను సొంతం చేసుకోవాలనేందుకు దూసుకొచ్చింది.
లీగ్ స్టేజ్లో కఠినమైన ప్రత్యర్థిగా భావించిన ఇంగ్లాండ్ పైన ఘన విజయం సాధించింది. మిగతావన్నీ చిన్న జట్లే. నమీబియా, ఒమన్, స్కాట్లాండ్ను అలవోకగా ఓడించింది. తొలి దశలో ఆసీస్ ఆట సాధారణంగా ఉంటుంది. నాకౌట్ స్టేజ్ నాటికి ప్రత్యర్థులను వణికిస్తుంది. గత వన్డే ప్రపంచకప్లో సెమీస్కు చేరుకునేందుకు కష్టాలు పడిన ఆసీస్ చివరికి టైటిల్ను నెగ్గిందంటే అసాధారణ పోరాట పటిమ వల్లే. ఇప్పుడు ఓపెనర్లు వార్నర్, ట్రావిస్ హెడ్ మంచి ఆరంభాలను ఇస్తున్నారు. ఐపీఎల్ ఫామ్ను కొనసాగిస్తూ మార్కస్ స్టాయినిస్ చెలరేగుతున్నాడు. బౌలింగ్లో స్టార్క్స్, ఆడమ్ జంపా ప్రత్యర్థులను ముప్పుతిప్పలు పట్టిస్తున్నారు. ఆ జట్టు బౌలింగ్ ఎంత బలంగా ఉందంటే ప్యాట్ కమిన్స్ను కూడా బెంచ్కే పరిమితం చేసిందంటే అర్థం చేసుకోవచ్చు. ఆసీస్తో భారత్ జూన్ 24న సెయింట్ లూసియా వేదికగా తలపడనుంది. సూపర్ 8లో భారత్ ప్రత్యర్థులు ఆఫ్ఘన్, బంగ్లా, ఆసీస్ 3 మ్యాచ్లలోనూ భారత్ గెలిస్తే సెమీస్కు చేరుకునేందుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ 2 మ్యాచ్లలో విజయం సాధిస్తే మాత్రం నెట్ రన్ రేట్ కీలకం అవుతుంది. భారత్కు ఆఫ్ఘన్, బంగ్లా నుంచి ప్రతిఘటన ఎదురైనా విజయం సాధించే అవకాశాలు ఎక్కువే. మొదటి 2 మ్యాచ్లు ఇవే జట్లతో ఉండటం కూడా మనకు కలిసొచ్చే అంశమే. ఈ గ్రూప్లో భారత్కు కఠిన ప్రత్యర్థి ఆసీస్. ఒకవేళ తొలి 2 మ్యాచ్ల్లో ఒకటి ఓడినా మనకు ఆస్ట్రేలియాతో మ్యాచ్ ప్రీ క్వార్టర్ ఫైనల్లా మారుతుంది. అలా జరగకుండా ఉండాలంటే వరుస విజయాలను ఖాతాలో వేసుకోవాల్సిందే.